హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే నిన్నటిదండి, నిన్నటి లాగా అనమాట. అదే వినాయకుడు నిమర్జనం అని షార్ట్ కూడా పెట్టాను కదా, ఇది ఫుల్ వీడియో పెడుతున్నాను. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను అనమాట. ఇంకా పొద్దున్నే అయితే పదకొండింటికల్లా తీసేసి మొత్తము సెటప్ అంతా తీసేసి వినాయకుడిని ఇలా ట్రాక్టర్ మీదకి అయితే ఎక్కించారు. ట్రాక్టర్ మీద డెకరేషన్ చేశారనమాట. ఈ విధంగా ఐదింటికల్లా రెడీ చేశారు. ట్రాక్టర్ మీద వినాయకుడిని డెకరేషన్ చేసి, ట్రాక్టర్ కూడా డెకరేషన్ చేసి పువ్వులతోటి, బంతి పువ్వులతోటి అంత రెడీ చేశారనమాట. లడ్డు పాటకి టైం అయింది. ఇంకా ఆరు ఏడింటి స్టార్ట్ చేశారు. ఇటు పక్కనేమో డ్యాన్సుల కోసము స్టేజ్ కట్టారు. ఇంకా రెడీ చేసిన తర్వాత ఫ్రంట్ అలా ఉంది, వినాయకుడు అలా ఉన్నాడు. ఇంకా అయితే లడ్డు పాట స్టార్ట్ చేశారనమాట. డ్యాన్సుల కోసం అయితే ఇలా రెడీ చేసి పెట్టారు. ఇటు పక్కన స్టేజీ కట్టి లడ్డు పాట అయిపోగానే డ్యాన్సులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ సౌండ్లు, ఒరిజినల్ సౌండ్ పెడదామంటే చాలా డిస్టర్బెన్స్, ఇంజిన్లు, అదేంటి డీజే బాక్సులు, స్పీకర్ బాక్సులు ఎంత సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, అందుకని సౌండ్ అంతా తీసేసాను. లడ్డు పాట అయితే జరుగుతుంది. వినాయకుడికి అయితే హారతి ఇచ్చేసి కడ్డీలు వెలిగించేసి అంతా ఆయన్ని సాగనంపటానికి మొత్తం పంతులు గారు వచ్చి మంత్రాలు చదువుతున్నారు అనమాట. ఇంకా తర్వాత లడ్డు పాట స్టార్ట్ చేశారు. ఫ్రంట్ అయితే ఇలా ఉంది అంతా రెడీ చేసిన తర్వాత చాలా బాగా జరిగింది. ఇంకా అంత వెళ్తుంది అనుకోలేదు లడ్డు పాట. నిరుడు ఇరవై వేలు చిల్లర అంత పోయింది. ఈసారి మాత్రం యాభై ఐదు వేలు దాకా వెళ్ళింది అనమాట. అక్కడక్కడ కొన్ని ఒరిజినల్ వాయిస్ పెడతాను వినండి. అది కూడా సౌండ్ తగ్గించి పెడుతున్నాను అనమాట. ఆ డీజే బాక్సులు చాలా సౌండ్ వస్తుంది, చెవులు పగిలిపోయేటట్టు ఆ పాట అయితే పాడుతున్నారు. ఒక ఇద్దరు అయితే బాగా దగ్గర దగ్గర ఇద్దరు పోటా పోటీగా పాడారు అనమాట. యాభై ఐదు వేలు దాకా ఆపేశారంటే. ఇంకా ఆ లడ్డు పాట అయిపోగానే ఇంకా డ్యాన్సులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా లడ్డు పాట అయితే అయిపోవచ్చింది.
పాట యాభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి.
కాసేపు ఉన్న తర్వాత తీసుకెళ్లారు లడ్డు అయితే. తప్పెట్లతోటి మేళాలతోటి వాళ్ళని లడ్డు పాడుకున్న వాళ్ళని నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్లారనమాట. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పి వస్తారండి తప్పెట్లు తాళాలతోటి.
యాలాది కృష్ణ గారి మనవడు సాయి గోవర్ధన్ గారి పాట యాభై ఐదు వేల రూపాయలు.
ఇలా అయితే లడ్డు పాట అయితే జరిగింది, బాగుంది. వినాయకుడు కూడా చాలా అంటే చాలా బాగున్నాడు. మా ఇంటి ముందులో ఐదు రోజుల తర్వాత ఐదో రోజు కదిపేసి ఐదు రోజులు ఆదివారంకి అయింది కాబట్టి సోమవారం నిమజ్జనం అయితే పెట్టారనమాట.
జలాది కృష్ణ గారి మనవడు సాయి గోవర్ధన్ గారి పాట యాభై ఐదు వేల రూపాయలు.
డ్యాన్సులు కానీ జనం అంతా ఇక్కడే ఉన్నారు, సగం మంది ఊర్లో సగం మంది మొత్తము.
స్వామివారు ఎల్లవెల్లా చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా అయితే లడ్డుపాట అయితే అయిపోయింది. బాంబులు పేలుస్తున్నారు అనమాట.
వినియోగించినటువంటి దాతలు వెలగా రామారావు గారి కుమారుడు వెలగా పాపారావు గారు మరియు వారి కుటుంబ సభ్యులు.
సౌండ్ గోల చెవులు పగిలిపోతున్నాయి అనమాట, వినలేము మనము అంత సౌండ్లు.
ఈ రోజు నిమజ్జన కార్యక్రమం సందర్భంగా ప్రసాదాలు, పులిహార, కుకీలు ఇచ్చినటువంటి దాతలు ఎలవర్తి అంజయ్య చౌదరి గారు, వారి కుమారుడు గౌతమ్ సాయి గారు, కుమార్తె దివ్య గారు.
అసలు దన దన అని గోడలు తలుపులు అన్ని ఊగిపోతున్నాయి, అంత స్పీకర్లు బాక్సులు అంత సౌండ్ వస్తున్నాయి అనమాట, చెవులు పగిలిపోయేటట్టు.
చక్ర పొంగల్ ఇచ్చినటువంటి దాత నాట్యా ఫర్నిచర్ వెలగా ప్రణీత్ గారు.
ఇంకా లడ్డు పాట అప్పుడైతే తక్కువ ఉన్నారు. ఇంకా డ్యాన్స్ స్టార్ట్ అయిందని ఇంకా ఇంకా ఇదంతా ఫుల్ అయిపోయారు అనమాట.
స్వామివారి నిమజ్జన కార్యక్రమం సందర్భంగా గజమాలు ఇచ్చినటువంటి వారు వెలగా రాజారావు గారి కుమారులు వెలగా రవీంద్ర గారు, మనోజ్ చౌదరి గారు.
మా ఇంటి ముందల ఇక్కడ ప్రభ కడతారు శివరాత్రికి. ఆ ప్రభ మిత్రమండలి ప్రభ అన్నమాట.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని స్వామివారు చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాం.
ఆ ప్రభ వాళ్ళే ఈ వినాయకుడిని అయితే పెడుతున్నారు నిరుటి నుంచి రెండో సంవత్సరం.
మైడీజే మొదలు కార్యక్రమం.
వీళ్ళ డ్యాన్సులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ ఫస్ట్ ఎన్టీఆర్ పాట వేసారు, రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు. ఇంకా ఈ డ్యాన్సులు పాటలు ఇవి పెట్టకూడదు కాబట్టి పెడతలేదు నేను. డ్యాన్సులు వాళ్ళు కూడా అందరూ లేడీస్ అన్నమాట, జెంట్స్ లేరు. ఆడవాళ్ళు ఆడపిల్లల చేత చేయించారు డ్యాన్సులు, చాలా బాగా వేశారు. ఇందులో ఒక అమ్మాయి డీజే డీ జోడి నుంచి వచ్చిందంట, అక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడికి ప్రోగ్రామ్ నుంచి. ఆ అమ్మాయి అయితే తీవ్ర సినిమాలోది ఏదో ఒక పాటకి డ్యాన్స్ అయితే వేసింది ఆ డి ఢీ జోడీలో అమ్మాయి. ఇప్పుడు అదే ఆ అమ్మాయిదే పర్ఫార్మెన్స్ అన్నమాట. చూడండి, మీరేమన్నా గుర్తుపడతారేమో. మధు అంట, ఢీ జోడీలో ఉంది ఈ అమ్మాయి. అక్కడి నుంచి అయితే వచ్చిందంట. చాలా బాగా చేసింది, చాలా అంటే చాలా బాగా. అందరూ ఇంక ఫోన్లు తీసుకుని ఇంకా రికార్డ్ చేస్తున్నారు, అందరూ వీడియోలు తీసుకుంటున్నారు. నేనే అనుకున్నా, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ అమ్మాయి అంట ఢీ జోడీ నుంచి వచ్చిందంట.
అదిగో మిత్రమండలి కమిటీ అని కూడా పైన బోర్డు అయితే పెట్టారు ఫ్లెక్సీ. ఎన్టీఆర్ పాట కాబట్టి ఎన్టీఆర్, బాలకృష్ణ అందరూ తెలుగుదేశం తరపున కాబట్టి అందరు బాలయ్యబాబు ఫ్యాన్స్లు, ఎన్టీఆర్ ఫ్యాన్స్లు అండి ఎక్కువ. అయ్యే ఎక్కువ వేశారు సాంగ్స్. బాలయ్యబాబు, ఎన్టీఆర్ అయితే ఇగో ఇలా పట్టుకొని ఎగురుతున్నారు అనమాట పిల్లలందరూ. ఈ అమ్మాయి అయితే చాలా బాగా చేస్తుంది డ్యాన్స్. ఆ పిల్లే కావాలంటున్నారు అందరూ. డ్యాన్స్లు అయితే తన్నే చేయమంటున్నారు. ఉన్నారు ఏడు ఎనిమిది మంది దాకా ఉన్నారు. ఇంకా మారుతా మారుతా వేస్తా ఉన్నారు అనమాట డ్యాన్స్లు. చాలా అంటే చాలా బాగా చేశారు. నైట్ ఒంటి గంట వరకు వేసారనమాట. ఇంకా నిద్రలేదు. ఆ డీజే సౌండ్కి డమా డమా మోగిపోతుంది, ఇల్లు అంతా మోగిపోతుంది. మంచం పై పడుకుంటే మంచం కూడా ఊగిపోతుంది, అంత పెద్ద సౌండ్లు పెట్టారు. ఇంకా అవి కన్నా సౌండ్ కానీ పెడితే చెవులు పగిలిపోతాయి అన్నమాట. పాటలు అయితే పెట్టకూడదు కాబట్టి వీడియోనే చూపిస్తున్నాను. ఇంకా ఇవి ఒంటి గంట దాకా వేసి ఇంకా వెళ్ళిపోయి ఊరేగింపు చేసుకొని వినాయకుడు మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి అప్పుడు తీసుకెళ్లారు ఇంకా నిమజ్జనానికి. మరి ఎక్కడ చేస్తారు నాకైతే తెలియదు. అంగరికి అంగలి కూతురు కాలువలో చేస్తారు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. జనం చూడండి ఎంతమంది ఉన్నారు, డాబాల మీద మొత్తం అంతా జనమే ఉన్నారు. వెనకమాల ముందు అంతా ఫుల్గా ఫోన్లు తీసుకొని వీడియోలు తీసుకొని సరిపోతుంది జనాలకి. ఇంకోండి ఇంకా ఊరేగింపు చేసుకొని మళ్ళీ ఇక్కడ ఇదే ప్లేస్ తీసుకొచ్చి మళ్ళీ వెళ్తున్నారు, నిమజ్జనానికి వెళ్తుంది అనమాట వినాయకుడు. చాలా బాగున్నారు మా వినాయకుడు అయితే. చూసేయండి మళ్ళీ ఒకసారి. ఇలా గజమాలలు వేసుకొని ఇంకా చాలా డెకరేషన్ అంతా బాగా చేశారనమాట. ఇది నైట్ రెండో ఏమవుతుంది ఆ టైంలో ఇది వీడియో. మాకైతే నిద్ర లేదు రెండున్నర వరకు. ఈ గోల ఈ సౌండ్లే సరిపోయింది అనమాట. ఈ సంవత్సరం అయితే బాగా జరిగింది. వినాయకుడు ఐదు రోజులు ఉన్నాడు. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. చిన్న లైక్ అయితే ఇవ్వండి. వెళ్ళిపోతున్నారు వినాయకుడు. ఈ సంవత్సరానికి బై బై చెప్పేసి వచ్చే సంవత్సరం మళ్ళీ రాయి అని చెప్పి ఇంక పంపించేస్తున్నాము ఆయన ఇంటి ముందర వినాయకుడిని. నచ్చి.